భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఎల్లుండి నుంచి టీ20 సిరీస్ ప్రారంభం కాబోతోంది. అయితే మొదటి టీ20 సిరీస్ కోసం భారత జట్టు చాలా శ్రమిస్తోంది. ముఖ్యంగా యువ ఆటగాళ్లు బాగా అంటే బాగా చెమటోడుస్తున్నారు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, సూర్యకుమార్ యాదవ్ ప్రాక్టీస్ ఒక ఎత్తైతే యువ ఆటగాళ్లు అభిషేక్ శర్మ, రింకు సింగ్, నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మ వీళ్ళు ఎర్రగా తీసేస్తున్నారు. ఎందుకంటే యువ ఆటగాళ్లు ఇప్పుడు కనుక టీ20లో కనుక ఫిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ని ఒక ఊహించని మలుపు తిప్పొచ్చు. ఎందుకనంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జడేజా లాంటి ముగ్గురు మూల స్తంభాలు టీ20 నుంచి ఉద్వాసన పలికారంటే వాళ్ళ స్థానాన్ని భర్తీ చేయడం కోసం ఖచ్చితంగా బీసీసీఐ వెతుకులాట మొదలు పెడుతుంది. ఈ సమయంలో ఇంగ్లాండ్ టీ20 సిరీస్లో కనుక వాళ్ళు ఒక చెరగని ముద్ర వేశారంటే మాత్రం అది నెక్స్ట్ లెవెల్లో వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. ఒకప్పుడు అంటే ఒక 10 ఏళ్ళు, 10, 12 ఏళ్ళు వెనక్కి వెళ్తే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ కూడా టీ20లోనే వాళ్ళ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. అదే ఒక గోల్తో ఇప్పుడు యువ ఆటగాళ్ళు రచ్చులేపుతున్నారు. దాంతో పాటుగా షమి కూడా రీఎంట్రీ ఇవ్వడంతో అబ్బా అటు బౌలింగ్ డివిజన్, ఇటు బ్యాటింగ్ డివిజన్ భలే రంజుగా ఉంది. ఎందుకనంటే షమి ఏమో సూపర్ సీనియర్ ఆటగాడు, మరొక వైపు యువ ఆటగాళ్ళు బ్యాటింగ్. అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే భయం బెరుకు నాకు లేదు అంటే నీ ఏ ప్రయోగానికైనా నేను రెడీ అన్నట్టుగా వీళ్ళు ఉంటారనమాట. సో మొత్తానికైతే మాత్రం ప్రాక్టీస్ సెషన్స్లో రింకు ఒక 75 పరుగులు తీశాడు. అలాగే అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరూ ఓపెనర్గా బరిలోకి దిగారు మ్యాచ్లో. అంటే వీళ్ళు ఓపెనర్గా దిగుతారు కానీ అక్కడ మ్యాచ్లో వేరే రకంగా వస్తుంది. సో వాళ్ళిద్దరు కలిపి ఏకంగా 120 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇలాగా ప్రాక్టీస్ సెషన్స్ అయితే ఫిట్నెస్తో పాటుగా ప్రాక్టీస్ కూడా చాలా ముమ్మరంగా నడుస్తుంది.